హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఒక బ్రదర్ దగ్గరకు వచ్చానండి. And also I have small work here. I mean అంటే స్నాక్స్ ఈవినింగ్ ఏమున్నాయని ఇలా బయటకు వచ్చాను. చూస్తే బ్రదర్ ఇక్కడ ముంత మసాలాకి సంబంధించినవి పెట్టారండి. ఒకసారి ఇమేజెస్ చూడండి. మనకి ఇక్కడ పేమెంట్ చేయడానికి పేటిఎం అవైలబుల్ ఉంది అండ్ ఫోన్పే కూడా అవైలబుల్ ఉంది. బ్రదర్ నాకు చేంజ్ కావాలన్నా ఇప్పుడు హెల్ప్ చేశారండి. చూస్తుంటే బ్రదర్ నైస్ పర్సన్ అనిపిస్తుంది, I mean హెల్పింగ్లో. అండ్ అక్కడ చూస్తే కొంచెం పుట్నాలు రిలేటెడ్, అంటే ముంత మసాలాకి ఏం కావాలో అవన్నీ చేస్తున్నారు. ఒకసారి చూడండి. ఇది this is BTM second స్టేజ్లో 22nd main రోడ్కి నియర్ ఉందండి. ఇక్కడ ఎవరైనా తెలుగు పీపుల్స్ ఉండి న్యూగా వచ్చి, Telugu peoples or else any language also, so not only Telugu, తెలియకపోతే ఒక్కసారి ఇక్కడ మీరు ఫాలో అవ్వండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం ఇక్కడికి వచ్చి ఒకసారి మీరు తినొచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చుతుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. Thank you for your support.